INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
విజ‌య‌న‌గ‌రం కేఎల్ పురంలో ఉన్న రామలక్ష్మణ ట్రేడర్స్ రైస్ మిల్లును జాయింట్ కలెక్టర్ ఎస్ సేతు మాధవన్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. మిల్లులోని ధాన్యం నిల్వలను, రికార్డులను సివిల్ సప్లైస్ డీఎం మీనాకుమారితో కలిసి పరిశీలించారు. విద్యుత్ మీటర్, బిల్లులను తనిఖీ చేశారు. మిల్లింగ్పై ఆరా తీసి బియ్యాన్ని శాంపిల్స్ తీసి పరీక్షలు నిర్వహించాలని ఆదేశించారు. పెండింగ్ ట్రక్ షీట్లు, గోనె సంచులపై ఆరా తీశారు. సమీపంలోని భారత ఆహార సంస్థ గోదాములను జేసీ పరిశీలించి ఒక్కో గోదాంలో ఉన్న బియ్యం నిల్వలపై ఆరా తీశారు. తూకంపై ప్రశ్నించారు. తగిన జాగ్రత్తలను తీసుకోవాలని సూచించారు. క్షేత్రస్థాయిలో విస్తృతంగా తనిఖీలు నిర్వహించాలని ఈ సందర్భంగా అన్ని స్థాయిల్లోని అధికారులను జాయింట్ కలెక్టర్ ఆదేశించారు. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ఎస్ఓపి ప్రకారం తనిఖీలను నిర్వహించి నివేదికలను పంపించాలని సూచించారు. అవకతవకలు జరిగితే కేసులు నమోదు చేస్తామని జేసీ హెచ్చరించారు.
వాడుతున్నారా? తీసుకోండి శాంపుల్ చెక్ చేయడానికి. ప్రారంభమైంది. బిల్డింగ్ బిల్డింగ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
మొత్తం ఇంకా విశాఖపట్నంలోనే ఖాళీ ఉంది సార్. అడిషనల్ టార్గెట్
మన విశాఖ
సివిల్ సప్లైస్ బ్యాగ్స్ ఉంది సార్ ఫైవ్ థౌసండ్, మిగతావన్నీ కూడా ఎక్స్. ఇది వన్ సార్, one stock అలానే ఉంది.
Balance five thousand is five thousand is full supply.
ఫైవ్ థౌసండ్ మనది, five థౌసండ్లో ఎయిట్ హండ్రెడ్ ఇవాళ మనకి తిరుపతి వెళ్ళింది సార్.
Five thousand eight hundred వెళ్ళిపోయింది. ఫోర్ థౌసండ్ కూడా ఉడ్డి
ఆ ఎయిట్ హండ్రెడ్ మాత్రం ఖాళీ. అది కూడా వెహికల్స్ ఇప్పుడు కొన్ని పెండింగ్ ఉన్నాయి సార్. మళ్ళీ రేపు వస్తే అది మళ్ళీ
దేనికి?
ట్రై చేస్తుంది అంటే సిఎస్సికి వచ్చింది సార్. వ్యాగన్ వల్ల మేబీ అన్లోడ్ అవుతుంది సార్. హమాలీస్ అంతా ప్రాబ్లం హమాలీస్ ఎంగేజ్ అయిపోయారు సార్.
నైట్ కూడా సరిపోతుంది.
నైట్ జరగదు sir. Usually five thirty six కల్లా.
ఈ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారా లేదా? అండ్
ఎస్ సార్, ఇక్కడ మన లీగల్ మెట్రాలజీది weighbridge sir issue.
Morning
Rice miller delivery చేసిన ఒక కన్సైన్మెంట్ తీసుకొని వీళ్ళు దానికి ఎంత పేమెంట్ ఇచ్చారు అంటే ట్వంటీ నైన్ ఫుల్ పేమెంట్ ఇచ్చారా, తక్కువ వచ్చినా ఎక్కువ ఇచ్చారా, ఎక్కువ వచ్చినా తక్కువ ఇచ్చారా అని చెప్పి మన ఆ రికార్డ్ ఉంటుంది సార్, వీళ్ళ దగ్గర ఉంటుంది.
నా రికార్డ్ ఉంటుందంటే
సో ఒక టెన్ బ్యాగ్స్ వచ్చినప్పుడు అలా చేస్తాం సార్. ఒక టెన్ బ్యాగ్స్ లేదా ఫిఫ్టీ బ్యాగ్స్ వేయాలి సార్. టెన్ ట్వంటీ వేస్తుంటాం, పేమెంట్ వేస్తాం సార్. సో ప్రాపర్ వే మామూలుగా డే టైం వస్తే టెస్ట్ అవన్నీ చూస్తాం సార్.
సరే, అదే.
యూజువల్లీ ఈ టైంలో టెస్ట్ ఉంటుంది సార్. సాయంత్రం.
కింద తెలుసు కాదు.
ఎక్కడ ఉంది కౌంటర్ అక్కడ
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.